గమ్యస్థానాలకు చేస్తారని నమ్మకాన్ని ప్రజల్లో కల్పించాలని, ముఖ్యంగా ఆటో డ్రైవర్ ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ తమ ఆటోలను నడపవలసిన అవసరం ఉంటుందని, అలాగే రోడ్డుపై వాహనాలను పెట్టి ఇతరులకు ఇబ్బంది పెట్టే విధంగా రోడ్డుపై ఆటోలు నిలపవద్దని, ఆటోల వెనుక భాగంలో ఎలాంటి ప్రచార పోస్టర్లు లేకుండా చూసుకోవాలని, సౌండ్ బాక్సులు, సెల్ ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేయవద్దని, మీరు చేసే ఈ చిన్న పొరపాట్ల వల్ల ఎంతో మంది ప్రయాణికులకు ప్రమాదం పొంచి ఉంటుందని కమిషనర్ తెలిపారు. ప్రయాణికులు మరచిపోయిన ఖరీదైన వస్తువులను తిరిగి పోలీస్ స్టేషన్లో అందజేయాలని కోరారు. అలాగే ఆటో డ్రైవర్లను పోలీస్ కమిషనర్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో traffic ACP Satyanarayana, Warangal ACP Nandiram Naik, traffic ఇన్స్పెక్టర్లు రామకృష్ణ, నాగూర్ బాబు, ఆర్డీఓ అధికారులు రమేష్ రాథోడ్, జైపాల్ రెడ్డి, ట్రాఫిక్ ఎస్ఐలు విజయ రామారావు, ఉమాకాంత్తో పాటు ఇతర ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటే, మంచిగా ఉంటే మీకు రావాల్సిన ఏం అంటే ఆదాయం వచ్చింది. ఈ ఆదాయం మీరు ఫ్యామిలీతో హాయిగా ఎంజాయ్ చేయగలుగుతారు. మీకు ఉన్న అధికారం, ఏం అధికారం ఉంది, తప్పకుండా రావాల్సిన బెనిఫిట్స్, చాలా బెనిఫిట్ ప్రోగ్రామ్స్ ఉంది, సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఉంది. ఆ స్కీమ్స్ మేము మీకు సహాయం చేస్తాము. కొంతమందికి ఐడియా లేకుండా డ్రాఫ్టింగ్ ఎట్లా చేయాలి, ఆఫీసర్ ఎవరి దగ్గర పోవాలి, వారికి నేను పిలిపిస్తాము. కానీ నాకు మీ సహాయం కావాలి. మన వరంగల్ ప్రాంతంలో అందరూ ఒకటే మాట చెప్పాలి, సార్ ఇక్కడ ఆటో డ్రైవర్ ఎవరు ఉంటే ఈ యొక్క పని లేదు, ఇది గౌరవం ఉంది. ఇక్కడ నుంచి మనిషి హైదరాబాద్కి కంపేర్ చేస్తే వాళ్ళు చెప్పాలి, సార్ వరంగల్లో మేము చూసాము అంటే ఎవరు ప్రైవేట్ బండి నడిపించుకున్న వాళ్ళు వస్తే కూడా చూసి ఒక ఒపీనియన్ క్యారీ చేయాలి, ఒక భావన తీసి హైదరాబాద్కి పోవాలి. సార్ వరంగల్లో ట్రాఫిక్ డిసిప్లిన్ చాలా మంచిగా ఉంది, అందరూ కలిసి కలిసి ఉంటారు, మనము అందరికీ ఒక స్థాయి ఉంది. ఉంది డ్రైవింగ్ బిహేవియర్. హడబడిలో ఒక 5 మినిట్ ముందు వెళ్ళడానికి, త్వరగా ప్రయాణం చేయడానికి హడబడి చేయకండి. ఎందుకు లైఫ్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇప్పుడు ఇండియాలో అందరికీ చాలా మంచి ఫుడ్ ప్రాబ్లం ఎవరికి ఉందా ఇక్కడ కంట్రీలో? ఎక్కడ కూడా లేదు. మనకు హెల్త్ ఫెసిలిటీస్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, బేసిక్ ఈ అన్నీ ఉన్నా కూడా మనము జీవితం ఉండనే వాడుకుంటున్నాము.
ఈ హడవడి చేసి షార్ప్ టర్న్ చేసినా లేకపోతే ఓవర్టేక్ చేసినా చిన్న చిన్న విషయం, కానీ ఇంపాక్ట్ పెద్ద ఉంటుంది. ఒక మనిషి చాలా మంచి ఉన్నారు, 100 రూపీస్ ప్రతిరోజు అర్న్ చేస్తున్నారు, కానీ ఒకవేళ యాక్సిడెంట్ అయితే ప్రతిరోజు 50 రూపీస్కి మెడిసిన్ మీద డబ్బు ఖర్చు పెరుగుతుంది. సో 12 o'clock night అంటే నైట్, మిడ్ నైట్ మొత్తం జ్యువెలరీ పెట్టి ఒక లేడీ రోడ్ మీద నమ్మకంతో పోతే పోలీస్కి గౌరవం, మీకు గౌరవం, మన నగరంకి గౌరవం. ఈ కాన్ఫిడెన్స్ మేము బయట నుంచి వచ్చిన వాళ్ళు నార్త్లో, సౌత్లో, ఈస్ట్లో, కేరళ నుంచి, కాశ్మీర్ నుంచి, యూపీ నుంచి, బంగాల్ నుంచి వచ్చిన ఎవరు వస్తే వాళ్ళకి నమ్మకం ఉండాలి. నేను కాజీపేట్ రైల్వే స్టేషన్ దిగి ఎక్కడ పోయడానికి ఉంటే మేము కాన్ఫిడెన్స్తో పోవచ్చు. ఏ మనిషి మాకు కనిపిస్తే వాళ్ళ మీద మేము నమ్మకం చేయవచ్చు. ఆ విధంగా మనము గౌరవం ఇస్తేనే ఈ కాకతీయ డైనెస్టీకి ఉన్న గౌరవం మనకు కంటిన్యూ అవుతుంది. ఇది ఓరుగల్లు ప్రాంతంకి ఉన్న గౌరవం మనము ఆ విధంగా కంటిన్యూ చేయాలి, కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఆ విధంగానే మన బిహేవియర్ కూడా మంచిగా ఉండాలి. ఒకటి కాన్ఫిడెన్స్, ఓకే రండి కూర్చోండి. ఒక విషయం చెప్తే వేరే దయచేసి రండి కూర్చోండి. ఒక వర్డ్ ఎక్కువ మాట్లాడితే మొత్తం సిస్టమ్ చేంజ్ అయిపోతుంది. అవుతుందా లేదా? ఒకవేళ చెప్తే కూర్చో, ఒకవేళ చెప్తే కూర్చోండి. మాట్లాడడానికి చాలా చిన్న డిఫరెన్స్. మా ఎనర్జీ సపోజ్ 10 యూనిట్ మాకు ఎనర్జీ ఫస్ట్ వర్డ్లో ఖర్చు అయితే 12 యూనిట్ ఎనర్జీ ఖర్చు అవుతుంది సెకండ్ వర్డ్లో. కానీ వినే వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. మేము ఫ్యామిలీ మెంబర్తో సహా వెళ్తున్నాము. ఆ నమ్మకంతో మీకు నిజం చెప్తున్నాము. ఒకప్పుడు ఒక ఆటో డ్రైవర్ నమ్మకం వాళ్ళు ఉంటే 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ వరకు స్కూల్ కాలేజ్ పోయేవాళ్ళు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. అంటే తల్లి తండ్రి నమ్మకంతో ఒక ఆటో డ్రైవర్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. దయచేసి మీరు వారికి తీసుకువెళ్ళి కాలేజ్లో అంటే స్కూల్స్లో, ప్రైమరీ స్కూల్, సెకండరీ స్కూల్లో డ్రాప్ చేయండి. ఆ విధంగా నమ్మకం మీ సిస్టమ్ మీద ఉంది, ఉందా లేదా? అదే విధంగా నమ్మకం మన మీద కూడా ఉంటుంది. ఒక పోలీస్ వాళ్ళకి చూస్తే అందరు కాన్ఫిడెంట్ ఉంటారు. ఓకే, ఎవరు లేకున్నా పిచ్ డార్క్ అంటే చాలా డార్క్ నైట్ ఉంటే కూడా ఒక పోలీస్ వాళ్ళు అట్లా దండ కర్రల్ని తీసి తిరుగుతున్నా ఉంటే రెడ్ లేకపోతే బ్లాక్ క్యాప్ చూసి ఓకే హాయిగా ఉంటారు, ఓకే ఉన్నారు, మాకు చూస్తున్నారు, మాకు రక్షణ ఇస్తారు. ఆ విధంగా మీది పని మాది పని ఒకటే. మన మీద నమ్మకం ఉంది. ఈ నమ్మకం మనము ఏ విధంగా క్యారీ చేయాలి? ఫస్ట్ మన పర్ఫార్మెన్స్, మన బిహేవియర్ మనము ఇంప్రూవ్ చేయాలి. చేయాలి కదా.
Gurram Sanjeev.
Next, Sripati sir, thank you sir.